వేరే కాలేజీల వాళ్ళు ఉన్నారు. జగిత్యాల కాలేజీ మా శ్రీలత నన్ను ఎక్కడ మర్చిపోయినారు అనుకోని జ్ఞాపకం చేసింది. మిగతా కాలేజీలో కూడా ఉన్నారు. కాబట్టి ఆ శిష్యులందరికీ ఆశీస్సు. వీళ్ళు తమ పిల్లల్ని పరిచయం చేసి ఇక్కడ చదువుకుంటున్న పిల్లల్ని, సార్ వీళ్ళంతా మా శిష్యులు సార్ అని చెప్పారు. వాళ్ళు నాకు ప్రశిష్యులు అవుతారు కాబట్టి వాళ్లకు కూడా ఆశీస్సు, శిష్య ప్రశిష్యులు. నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను జాతీయ అంతర్జాతీయ వేదికల మీద ఎక్కడెక్కడో ఉపన్యాసాలు అవి చేశాను. సుమారు ఒక 500 పైచిలకు ఉపన్యాసాలు చేశాను. కానీ ఇవాళ ఉన్న ఆనందం ఇంతకుముందు ఉన్న వాటిలో లేదు. కారణం ఏంటంటే, ఒకటి ఆత్మీయత, చప్పట్లు కొట్టి ఉంటారు కానీ అపరిచితులు చప్పట్లు కొట్టారు. ఇవాళ అలా కాదు. ఇక రెండవది, నాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ధర్మపురి గ్రామమే కనుక అలా కూడా ఈ జిల్లాతో నాకున్న ఆత్మీయత. ఈ తర్వాత జిల్లాలు ఎన్ని పెరిగినప్పటికీ మేము మాత్రం అనుకునేది మాది కరీంనగర్ జిల్లా అని. అలా అనుకోవడంలోనే ఎక్కడ లేనంత ఆనందం. అంతేకాకుండా మొత్తం 10 జిల్లాల్లో అత్యంత ప్రాచీనమైన చరిత్ర, అత్యంత ప్రాచీనమైన సంస్కృతి ఉన్న ఏకైక జిల్లా కరీంనగర్. కరీంనగర్ జిల్లా చరిత్రను కనీసం 2,500 సంవత్సరాలు, 3000 సంవత్సరాలు, ఇది బాగున్నట్టు. అంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర గల ప్రాంతం ఈ కరీంనగర్ జిల్లా. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు అని వాళ్ళు తూగో పాగో అంటే నేను పోటీగా ఊగో దాగో అన్నాను. అంటే వాళ్ళు అడిగారు, అది అంటే ఏమిటి అని అడిగారు. గోదావరి ఎక్కువ ప్రవహించే ప్రాంతం, మూడు వాళ్ళు ప్రవహించే ప్రాంతం మా తెలంగాణ. మా తెలంగాణలో 2 జిల్లాల్ని చీలుస్తూ గోదావరి ప్రవహిస్తుంది. ఉత్తర గోదావరి జిల్లా, దక్షిణ గోదావరి జిల్లా. దక్షిణ గోదావరి జిల్లా పేరే కరీంనగర్ జిల్లా. ఈ కరీంనగర్ జిల్లా అంటే మనం అంతా అలహాబాదు, అహ్మదాబాదు, ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిజామాబాదు అన్నీ ఇవే పేర్లు. కానీ మన కరీంనగర్ ఉన్న పేరు, పాతకాలపు పేరు ఏమిటంటే అర్పణపల్లి. మానేరు తీరంలో ఉన్నటువంటి అత్యంత ప్రాచీనమైన గ్రామం. 1100 సంవత్సరాల కింద మనకు అక్కడ ఒక శాసనం దొరికింది. మీరంతా జినవల్లభుడి కురిక్యాల శాసనం గురించి చాలామందికి తెలుసు ఇక్కడ.
జినవల్లభుడి అన్న పంపడు వేసిన శాసనమే కరీంనగర్ జిల్లాలో మరొకటి దొరికింది మానేరు తీరంలో. అది అర్పణపల్లికి సంబంధించినటువంటి విశేషాలు చెప్తున్నది. దాన్ని రచయిత ఎవరు అంటే పంప మహాకవి. కాబట్టి 1100 సంవత్సరాల క్రితమే మహాకవి పంపడు ఇమ్మడి అరికేసరి కోసం రాసినటువంటి, కన్నడంలో రాసినటువంటి శాసనం. దాన్ని బట్టి మనకు ఈ కరీంనగరు, ఇవాల్టి కరీంనగరు, ఇవాళ అంటే మనం ఇప్పుడు ఉన్న ప్రాంతంలో కరీంనగర్ లేదు, తీరం నుంచి ఆంజనేయ స్వామి దేవాలయం వరకు ఉన్నటువంటి గ్రామం, ప్రాచీన గ్రామం పేరు అర్పణపల్లి. పల్లి శబ్దాన్ని కన్నడంలో వాళ్ళు ఆలా అని ఎక్కువ వాడతారు. ఆలా అంటే ఊరు అని అర్థం. అలా మన ఒక కరీంనగర్ జిల్లాలోనే 9-10 ఆలాలు ఉన్నాయి. మంచిర్యాల, ఇటిక్యాల, చెప్యాల, జగిత్యాల అని ఇట్లాగా ఈ ఆల పేర్లంతా కారణం కూడాను కురిక్యాల, ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ పేర్లకు కారణం ఏంటంటే పశ్చిమ చాళుక్య చక్రవర్తుల పరిపాలన. ఆ పశ్చిమ చాళుక్య చక్రవర్తుల ఒక శాఖ మన వేములవాడ చాళుక్యులు. వేములవాడ చాళుక్యులు నిజానికి వేములవాడ చాళుక్యులు కాదు, వాళ్ళు బోధన్ చాళుక్యులు. తర్వాత అరికేసరి కాలంలో, ఇమ్మడి అరికేసరి కాలంలో ఇక్కడికి వేములవాడ రాజధానిగా చేసుకోవడానికి వచ్చారు. రెండు కారణాలు. ఒకటేమో వాళ్ళు మధ్యస్థంగా ఉండాలి రాజధాని నగరం అన్నది ఒకటి. జలానికి సంబంధించినంత వరకు మనకు పక్కన ఉండేటువంటి వాగు, వేములవాడ పక్కన వారుతున్న వాగు ఒకటి కారణం. ఇలాగా మనకు వేములవాడ చాళుక్యులు అయినారు. అయితే ఈ కుర్క్యాల శాసనం యొక్క విశిష్టతల్లో చాలా విశిష్టతలు ఉన్నాయి. వాళ్ళు ఒక విశిష్టత ఏమిటంటే, మన ఇవాళ తెలుగు ప్రాచీన హోదా తీసుకోవడానికి కావలసిన 1000 సంవత్సరాలు వెనక దాటితే ప్రాచీన హోదా ఇస్తారు. తమిళంకి ఇచ్చారు, మన తెలుగు కూడా ఇద్దాం అనుకుంటే ఒక తమిళుడు కోర్టులో కేసు వేశాడు, వీళ్ళకి ఇవ్వద్దు అని. ఎందుకంటే వాళ్లకు నన్నయ్య నుంచి ప్రారంభం అని చెప్తున్నారు, నన్నయ్య నుంచి లెక్క వేసుకుంటే 1000 ఏళ్ళు లేవు అని. కానీ మన కురికాలో దొరికినటువంటి పద్యాల్లో తెలుగు పద్యాలు ఉన్న కారణంగా, మనకు 1000 ఏళ్ళు దాటిన కారణంగా, మన కురిక్యాల కారణంగానే ప్రాచీన హోదా వచ్చింది మనకు తెలుగు. సరే, ఆ వ్యవహారాలన్నీ మనం పొద్దున పూట కూడా ప్రస్తావన చేసుకున్నాం. ఆ శాసనం యొక్క గొప్పదనాల్లో ప్రధానంగా కంద పద్యాలు 3 జినవల్లభుడు రాసినవి దాంట్లో ఉన్నాయి. అది త్రిభాషా శాసనం. ఆ శాసనంలో సంస్కృతం ఉన్నది, తర్వాత కన్నడ ఉన్నది, తెలుగు ఉన్నది. తెలుగు కంద పద్యాలు కూడా ఉన్నాయి, ఆ కన్నడ కంద పద్యాలు కూడా ఉన్నాయి. తెలుగు కంద పద్యాలు ఉన్న 3 కందాలలో ఒక కందంలో యతి లేదు. అయితే కన్నడకి యతి ఇల్లా, కోణక్కి మతి ఇల్లా అని కన్నడం వాళ్ళకి యతి ఉండదు కనుక అదే పద్ధతిలో రాశాడు జినవల్లభుడు. నా అంచనా ప్రకారం తెలుగు తల్లి, కన్నడ తండ్రి.
సింగన్న జోస్యులు అనేవాడి ఇచ్చిన అమ్మాయికి పుట్టినవాడు. వీళ్ళ వంశవృక్షంలో కూడా తేడా ఉంది విక్రమార్జున విజయానికి దీనికి. మరొక విశేషం, విక్రమార్జున విజయం రాసినందుకే ధర్మపురి అగ్రహారాన్ని ఆయన ఇమ్మడి అరికేసరి ఇచ్చినట్టుగా శాసనంలో ఉంది. ఈ శాసనంకు సంబంధించిన చాలా విశేషాలున్నాయి, కానీ వీటికి ఇప్పుడు ఇక్కడ సమయం లేదు కనుక అవన్నీ వదిలిపెట్టేసి కేవలం ఒక్క కొత్త విషయాన్ని మాత్రం మీకు చెప్తాను. ఏమిటి అంటే, కంద పద్యం ఎక్కడ పుట్టిందయ్యా అంటే కరీంనగర్ జిల్లాలో పుట్టింది అని చెప్పాలి. మీరు ఏమైనా సాక్ష్యాలు ఇస్తారంటే నాకు తెలిసిన సాక్ష్యాలు కొన్ని ఇస్తాను వరుసగా. ఇక్కడ కురిక్యాల శాసనంలో తేదీ లేదు, కానీ విక్రమార్జున విజయంలో తేదీ ఉన్నది. కాబట్టి దాన్ని ఉజ్జాయింపుగా లెక్క వేసుకుంటే 946 ప్రాంతం. ఆయన అక్కడ సంవత్సరం కూడా దుందుభి సంవత్సరాన్ని విక్రమార్జున విజయంలో చెప్పడం జరిగింది. దుందుభి స్వరంతో ఉన్నవాడు, దుందుభి సంవత్సరంలో పుట్టినవాడు, దుందుభిలోనే పుస్తకం రాసినవాడు అని ఆ వివరాలు దాంట్లో రాసుకున్నాడు. ఆ పీఠికలో అన్న కన్నడం పీఠికలో ఆ పీఠిక అంతా కూడా నేను తెలుగు అనువాదం రాసుకున్నాను. ఆ పంప మహాకవి ఈ విక్రమార్జున విజయం రాసినందుకు, విక్రమార్జున విజయమే కాకుండా ఈ ప్రాంతమంతా కూడాను కందపద్యమయం అని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలని వాటిని చెబుతారు. ప్రధానంగా మనకు కుర్క్యాల శాసనంలో ఉన్న కందంతో పాటుగా ఒక 2000 సంవత్సరాల క్రితమే కందపద్యం ఇక్కడ ప్రారంభమైంది అని చెప్పడానికి హాలుని గాథా సప్తశతే ప్రధానమైనటువంటి సాక్ష్యం. గాథ అనే మాటకు ప్రాకృతంలో అది ఒక ఛందస్సు, మన కందపద్యం లాగానే ఉంటుంది. మన తెలుగు ఛందస్సుల మీద కన్నడ ఛందస్సుల ప్రభావం ఉన్నది. నేను థీసిస్ ఛందశాస్త్రం మీద చేశాను. సబ్మిట్ చేసే ముందు ఆగాను. ఎందుకు అంటే ప్రాకృతంలో ఉన్న ఛందస్సుల కారణంగా తెలుగు ఛందస్సుల వికాసానికి ఏమన్నా అవకాశం ఉంటుందా అని పరిశీలించడానికి, ప్రాకృత ఛందస్సులు అధ్యయనం చేయడానికి ఆగాను. రెండు విషయాలు బయటపడింది. ఒకటి, మనం ఇంత గొప్పదని చెప్పుకుంటున్నటువంటి కందపద్యం మనది కాదు, ప్రాకృతం. రెండవది, పద్యం మీద పద్యం ఎక్కించే పద్ధతి మనకు తెలుగు వాళ్లకు లేదు, అది సీస పద్యం. ఆ పద్ధతి కూడాను కన్నడం నుంచే మనకు వచ్చింది. ఈ కందపద్యం గాహ అని ప్రాకృతంలో ఆ ఛందస్సుకు పేరు. దాన్ని సంస్కృతీకరిస్తే గాథ అవుతుంది.
గాథ అంటే మనం ఒక ఛందస్సు అనుకోవాలి తప్ప కథ అనుకోకూడదు. అంటే సంస్కృతంలో ఆ శబ్దానికి అర్థం ఉన్నది గాథ అని. బహుశా ఒక్కొక్క చిన్న చిన్న పద్యంలో ఒక్కొక్క చిన్న చిన్న కథ రాయడం వల్లనే కావచ్చు దానికి గాథ అని కూడాను ఆ ఛందస్సుకు పేరు వచ్చి ఉండవచ్చు. ఎందుకు ఇది ఒక ఊహనేనా అంటే కాదు. మీకు ఛందస్సు అనే మాటకు శాస్త్రం అనే అర్థమే స్ఫురిస్తున్నది, కానీ ఛందస్సు అంటే వేదం అని అర్థం. ఎందుకు వేదానికి పేరు వచ్చింది అని అంటే ఛందస్సులో రాయబడినటువంటిది కాబట్టి వేదం ఛందస్సు అయింది. వేదం ఫలానా మీటర్స్లో రాయబడింది కాబట్టి మీటర్స్కు ఛందస్సు అనే పేరు వచ్చింది. రెంటికి పేరు. అంటే ఇలాగ అనుకోవచ్చు మనం. ఒక ఆయన కోర్టులోంచి బయటకు వస్తున్నాడు, నల్ల కోటుతోనే వచ్చాడు. ఆయన రాగానే ఆయన వకీలు అంటాం మనం. ఆయన ఎవరో ఏమిటో తెలిసినా తెలియకున్నా ఆయన ఒంటి మీద ఉన్నటువంటి నల్ల కోటు కారణం. కాబట్టి వేదానికి తొడుగులా ఉన్న ఛందస్సుకు వేదం అనే పేరే వచ్చింది. అలాగే గాథ అనేటువంటి కథను చిన్నగా రాసినట్టు కారణంగా దానికి పేరు అలాగే ఛందస్సు కూడా వచ్చి ఉంటుంది. ఇది 10 భేదాలు ప్రాకృతంలో. గాహ ఛందస్సు 10 భేదాలు. ఆ 10 భేదాల్లో ఒక భేదం పేరు కంద ఆ. ఆ కంద ఆ అంటే వాళ్ళు ప్రాకృతంలో అచ్చులు విడిగా శబ్ద మధ్యలో కూడా ఉంటాయి. దాన్ని కంద శబ్దమే మనకు తెలుగులో కందమైంది. అచ్చంగా మన తెలుగు కందపద్యం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. గాథా సప్తశతిలో కందాలు ఉన్నాయి. కాబట్టి 2000 సంవత్సరాల క్రితమే కరీంనగర్ జిల్లాలోనే కోటిలింగాలోనే రాయబడినటువంటి గాథా సప్తశతి, రాయబడిన అంటే సంకలించబడినటువంటి గాథా సప్తశతి కారణంగా మన కరీంనగర్ జిల్లాలో కందం అతి ప్రాచీన కాలంలోనే పుట్టింది అనేది మొదటి సాక్ష్యం. తరువాత ధర్మపురి క్షేత్ర మాహాత్మ్యం అని సంస్కృతంలో ఒక 3000 శ్లోకాలది ఒక పుస్తకం. ఇదే పంప మహాకవికి ఒక 50-60 సంవత్సరాల ముందు వెనుకగా వచ్చింది పుస్తకం అది. దాని మీద డేట్ కూడా ఉంది. ఆ పుస్తకంలో సంస్కృతంలో కందపద్యం ఉండదు. అనేకమైనటువంటి ఛందస్సులు దాంట్లో ఉన్నాయి. కానీ రాసిన వాడు తెలుగువాడు, కరీంనగర్ జిల్లా వాడు, ధర్మపురి వాడు కనుక వాడు సంస్కృతంలో కందపద్యాలు రాశాడు. కాబట్టి కందపద్యానికి ఇక్కడ ఎంత విలువ ఉంది అని చెప్పడానికి చెప్తున్నాను అన్నమాట. ఇది రెండో సాక్ష్యం. ఇక మూడో సాక్ష్యం ఏం చెప్తానంటే, ఇంతకుముందు ఒక పద్యం చదివాను నేను. ఆ పద్యం మీలో చాలామందికి పరిచయం ఉంటుంది, పెద్దవారికి, మీకు ఉండకపోవచ్చు. కానీ తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి పద్యం అది.
తెలుగు సాహిత్యంలో, జాగ్రత్తగా వినండి, సాహిత్యంలో అంటే మీరు అనవచ్చు నన్నయ్య సాహిత్యం వరకు ఆదికవి, నన్నయ్య రాసిన ఆంధ్ర మహాభారతం ఆది కావ్యం, మొదటిది ఆది పర్వం ఆది గ్రంథం. శ్రీవాణి గిరిజాశిరాయ దధతో వక్షో ముఖాంగేషు అని ఉన్నటువంటి ఆ శ్లోకం మొదటిది. మరి మీరు చదువుతున్నటువంటి ఈ పద్యం ఉందే, తెలుగు పద్యం, కంద పద్యం, ఇది మొదటి పద్యం అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అంటే నన్నయ్య కంటే ముందే రాసి ఉంటే చెప్పాలి. నన్నయ్య కంటే ముందు కవులు ఉన్నారా అంటే మా మూడు పద్యాలు ఉన్నాయి కదా అని మళ్ళా కురిక్యాలకు వస్తున్నాం కదా, కాదు. కురిక్యాలలో ఉన్న పద్యాలు, తెలుగు పద్యాలు శాసనస్థ పద్యాలే కానీ సాహిత్యస్థ పద్యాలు కావు. అంటే కావ్యంలో ఉన్న పద్యాలు కావు. అంటే ఎవరో ఒక ఆయన ఒక పుస్తకం రాశాడు నన్నయ్య కంటే ముందే, ఆయన పుస్తకంలో మొదటి పద్యం అది. ఆయన ఎన్నేళ్ల ముందువాడు అంటే కనీసం 80 సంవత్సరాల ముందువాడు నన్నయ్య. ఆయన ఎక్కడి వాడు అంటే వేములవాడవాడు. ఆయనకి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అంటే జినవల్లభుడే ఫ్రెండ్. ఆ విషయం ఎక్కడైనా రాసుకున్నాడంటే తన పుస్తకంలో రాసుకున్నాడు. ఆయన పేరు మల్లియ రేచన. కవిజనాశ్రయం రాశాడు. నన్నయ్యకు 80 సంవత్సరాల ముందువాడు. ఆ విషయం కూడాను మల్లియ రేచన నా స్నేహితుడి సహాయంతో రాశానని చెప్తూ జినవల్లభుడికి సంబంధించినటువంటి బిరుదాన్ని దాంట్లో చెప్పి, వాచకాభరణ అనే బిరుదాన్ని దాంట్లో చెప్పి, మరి జినవల్లభుడికి వాచకాభరణ అనే బిరుదు ఉందా అంటే కురిక్యాల శాసనం చదివితే తెలుస్తుంది. కురిక్యాల శాసనంలో జినవల్లభుడు తను వాచకాభరణ అని చెప్పుకున్నాడు. ఈ విధంగా మల్లియ రేచన జినవల్లభుడి కాలానికి వచ్చి, జినవల్లభుడు పంపడి కాలానికి వచ్చి పంపానుజహ అని గర్వంగా చెప్పుకున్నటువంటి జినవల్లభుడు పంపడికి నేను తమ్ముడినే చెప్పుకున్నాడు. అలాంటి ఆ మహాకవి కురిక్యాలలో రాసిన శాసనం కారణంగా కురిక్యాల శాసనానికి కాల నిర్ణయం చేయడానికి సాధ్యపడకున్నా పంప మహాకవి రాసిన విక్రమార్జున విజయం కారణంగా 934, 35, 36 ప్రాంతాల్లో ఆ శాసనం వచ్చిందని భావిస్తే, కవిజనాశ్రయకారుడు తొలి రచయిత అయితే, తొలి శాస్త్రకారుడైతే, ఆయన రాసిన కవిజనాశ్రయములోని సంజ్ఞాధికారంలోని మొట్టమొదటి పద్యం తెలుగు సాహిత్యములో అంటే గ్రంథాల్లో మొదటి పద్యం. ఆ విధంగా నేను ఇక్కడ చెప్పినటువంటి పద్యం తెలుగు సాహిత్యానికే మొదటి పద్యం, అది కూడా కంద పద్యం. కాబట్టి కందానికి పుట్టిల్లు కరీంనగర్ అనేటువంటి నా మాటను కాదనడానికి వీల్లేదు. ఇది నాలుగో సాక్ష్యం. ఇంకొక సాక్ష్యం చెప్తాను.
పుస్తకం రాస్తున్నాడు, ఛందశాస్త్రం రాస్తున్నది కవిజనాశ్రయకారుడు. ఏ ఛందస్సులో అయినా రాయవచ్చు, అన్ని ఛందస్సులు రాయవచ్చు. ఉత్పలమాల అంటే ఈయనకు ఒక నియమం ఉన్నది, ఉత్పలమాలను ఉత్పలమాలలోనే రాసి చూపిస్తాడు. శార్దూలం అంటే శార్దూలం అనే రాస్తాడు, అది వృత్తాధికారములో. కానీ అది పక్కన పెట్టేస్తే మొత్తం పుస్తకం సంజ్ఞాధికారం నుంచి దోషాధికారం వరకు సుమారు 280 పద్యాల పైచిలుకు మొత్తం ఒకటే నియమం పెట్టుకున్నట్టుగా వృత్త నియమం పెట్టి కంద పద్యాల్లోనే రాశాడు. కాబట్టి తెలుగులో మొట్టమొదటి కంద పద్యాల ఛందశాస్త్రం కూడా మన కరీంనగర్ జిల్లాలో వేములవాడ నుంచే వచ్చింది. కాబట్టి ఇన్ని సాక్ష్యాలను బట్టి తెలిసేది ఏమిటి అంటే కందానికి పుట్టిల్లు కరీంనగరు అని. ఇది నేను ఒక సభలో ఉపన్యాసం చేశాను, ఇంకా చాలా విశేషాలు చెప్పాను. ఆ విశేషాలు వివరాలు చెప్పుదామని అంటే నేను సభాధ్యక్షుడిగా ఉండి కుంభమేళాలో ఎంతమంది స్నానం చేశారో అంతమంది పత్ర సమర్పకులను ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళందరూ కలిపి 1.5 గంటల్లో పూర్తి చేయాలని చెప్పిన కారణంగా నేను ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రసంగాన్ని క్లుప్తంగా మీకు వినిపించి ముగిస్తూ నేను మాత్రం గ్యారంటీగా నరకానికి వెళ్తాను. కారణం ఏమిటి అంటే కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నవాళ్ళు నరకానికి తప్పకుండా వెళ్తారు. మా కల్వకుంట రామకృష్ణ లేడీ ఇక్కడ కానీ చెప్తున్నాను నేను. తరువాత నేను మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాన్ని సంవత్సరాలు ప్రిన్సిపాల్గా ఉన్నవాడు ఎవరూ లేరు. ఎందుకంటే నేను 29 సంవత్సరాలు ప్రిన్సిపాల్గా పనిచేశాను. అంటే నేను ప్రిన్సిపాల్గా అపాయింట్మెంట్ అయిందే 28 ఏళ్ల వయసులో. కాబట్టి రిటైర్మెంట్ దాకా ప్రిన్సిపాల్. మధ్యలో ప్రొఫెసర్గా ఓ విశ్వవిద్యాలయానికి వచ్చింది. కానీ మా నరసింహస్వామి చెప్పాడు, నువ్వు ఎక్కడ పోకు, నీకు పెన్షన్ బెనిఫిట్స్ ఉండవు కనుక నువ్వు ఇక్కడే మా ఊర్లోనే ఉండమన్నాడు. కాబట్టి అక్కడే ఉండు. కాబట్టి గ్యారంటీగా నేను నరకంకు వెళ్తాను. ఒకవేళ ప్రిన్సిపాల్స్ నరకంకు వెళ్లకుండా ఏమైనా పుణ్యప్రదమైన పనులు చేసి ఉంటే వాళ్ళను గనక సెమినార్స్లో సభాధ్యక్షం చేస్తే గ్యారంటీగా వెళ్తారు. ఎందుకు అంటే పాపం వాళ్ళు 15 నిమిషాలైనా కనీసం 4 మాటలు మాట్లాడదామని కాగితాలను పట్టుకొని రాసుకొని వస్తే 5 నిమిషాల్లోనే ముగించాలి అని చెప్పి అధ్యక్షుడుగా నేను 1 నిమిషం నమస్కారాలకు, 2, 3, 4 నిమిషాల విషయానికి, 5వ నిమిషాన్ని ముగింపుకు పెట్టి 5 నిమిషాలకు ముందే నేను హెచ్చరికలు చేస్తే ఆ పాపం అంతా నాకే కదా. కాబట్టి గ్యారంటీగా నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఆధ్యక్షంతో నరకం కూడా తప్పదు. మన కల్వకుంట రామకృష్ణ కూడా పోవాల్సి వస్తుందేమో అని నాకు అనుమానం. ఆయన రామకృష్ణ మీద కూడా నేను ఈ మాట ఎందుకు అంటున్నానో చెప్తాను.
రామకృష్ణ ఒక రకంగా నాకు శిష్యుడే. ఎందుకంటే ఆయన పరిశోధన చేస్తున్నప్పుడు నా దగ్గరకు వచ్చి విషయ సేకరణలు వగైరాలు అన్నీ చేశాడు. ఒక రకంగా చదువుకున్నట్టే. కానీ నాకు తెలిసింది ఏమిటి అంటే, ఉత్తర తెలంగాణలో ఎన్ని కాలేజీలు అన్ని కాలేజీలకు మా రామకృష్ణనే ప్రిన్సిపాల్ చేసే పరిస్థితులు కనబడుతున్నట్టు. అది నేను ఇక్కడ ప్రిన్సిపాల్ అంటే ఇదే కష్టమే అంటే జగిత్యాల కూడా చేస్తున్నట. అంటే ఇంకెన్ని డిగ్రీ కాలేజీలు అంటే అన్నిటికీ ఈయనేనా? కాబట్టి ఆయన కూడా గ్యారంటీ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి చక్కగా పుణ్య సంపాదన చేయమని చెప్పి కూడా రామకృష్ణ గారిని కోరుకుంటూ నా ప్రసంగాన్ని ముగిస్తూ, అయితే మేము లక్ష్మణరావు గారు ముందే ఉన్నారు కాబట్టి నా ముగింపు కందపద్యంతోనే ముగిస్తాను. ఎందుకు ఈ కందపద్యంతో ముగిస్తున్నానో కూడా చెప్తాను. అద్దంకిలో తరువోజ శాసనం దొరికింది మనకు. మొత్తం తెలుగు జాతికే గొప్ప శాసనం అది. తర్వాత వాళ్ళు ఏం చేశారు, శ్రద్ధ చేసి ఇంత గొప్పదైనటువంటి శాసనం దొరికినందుకు మనం నగరం మధ్యలో ఒక శిలను దాని మీద ఈ పద్యాన్ని తరువోజ పద్యాలు రాసి వాళ్ళు అందరికీ గుర్తుగా ఉండేలాగా జాతి గౌరవం లేదా ప్రాంత గౌరవంగా దాన్ని స్థాపన చేశారు. ఇది దృష్టిలో పెట్టుకొని మేమేం చెప్పామంటే, మన కందపద్యాలకు మనం కరీంనగర్ గొప్పది, మన కురిక్యాల శాసనం ఉన్నది కనుక ఆ కందపద్యాలతో ఒక శిలాస్తంభాన్ని ఒక మన కరీంనగర్లో మధ్యలో ఎక్కడైనా స్థాపనం చేసి పెట్టుకుంటే బాగుంటుంది, అడిగిన వాళ్ళ కూడా చెప్పవచ్చు మన వివరాలని చెప్పి తయారు చేద్దాం అనుకొని లక్ష్మణరావు గారు, నేను, మిగతా వాళ్ళందరూ ఆ ప్రయత్నాలు చేసి అది కుదరక కరీంనగర్ జిల్లాలో పుట్టినవాడు, కందం రాయగలిగిన వాడు తలా ఒక 5 కందాలు రాస్తే అందరం కలిసి ఒక పుస్తకంగా వేస్తే ఎలా ఉంటుంది అనుకొని కలిసి తయారు చేసి పుస్తకం వేశాం. ఇప్పుడు విద్యార్థులందరూ చేయాల్సిన పని ఏమిటి అంటే, రాజకీయ నాయకులను ఒత్తిడి చేస్తారో మరొకటి చేస్తారో మాకు తెలియదు, కానీ ఈ కురిక్యాల శాసనానికి ప్రతిరూపంగా ఒక ల్యాండ్ మార్క్గా కరీంనగర్లో ఎక్కడైనా ఒక టౌన్లో తప్పనిసరిగా అలాంటి శిలాస్తంభాన్ని అద్దంకి తరువోజ శాసనంలాగా వేయాలని చెప్పి మీ అందరికీ చెబుతూ కోరుకుంటూ, ఈ కందపద్యం మీద పంప మహాకవి జినవల్లభుడు కురిక్యాల మీద ప్రశంసాత్మకంగా 5 కందాలు రాశాను. లక్ష్మణరావు గారు ఆ పుస్తకం అచ్చు వేశారు, మీరు కావాలంటే పిల్లలు చూడవచ్చు. ఆ పద్యాలు చదివి ముగిస్తాను. బొమ్మల గుట్టను నిల్పిన తమ్ముడు జినవల్లభేషు తరగని యశమున్, కమ్మని కావ్యము రాసిన బొమ్మకు సరి పంపసు కవి పావన కీర్తుల్.
అరికేసరి ఇమ్మడి అన అరులకు కేసరి యగుచును అళికాక్ష భయంకరుడై ఏలెను ఇచ్చట వరమై ఒప్పక వసుధను వాసవ నిభుడై. పంపడు రాసిన కావ్యము ఇంపై భారత కథగను ఇలలో మేలై సొంపై కన్నడ భాష నిలింపులు తలలూప విధము లీలాస్ఫూర్తిన్. జినవల్లభ నీ శాసన వినమిత మధురోక్తుల కట విశ్రుత కీర్తిన్ తనియించును మా ప్రాంతపు వినదగియడు చారిత్రక విషయపు గరిమల్. కురికాలలో నీవు శిలా పరిలేఖన చేసి నిలుపు పంపని కీర్తిన్ కరినగరపు ఖ్యాతి విలయ సిరులుకగ కన్నడిగులు శిరమూనిరయా. మన కరీంనగర్ను కన్నడం వాళ్ళందరూ నెత్తి మీద పెట్టుకుంటారని చెప్పడానికి ఈ రాశాను. ఇది కరీంనగరం కాదు, కరీనగరం. అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత ఈ కార్యక్రమం నిర్వాహకులే నడపవలసిందిగా, ఎందుకంటే వాళ్ళని పిలిచి మీరు ముగించండి ఇట్లాంటి మాటలు నేను అనలేను కనుక మీతో. కాబట్టి ఇప్పటికీ స్థిరమైంది, కానీ ఇంకా చెప్పలేము మరి. అందువల్ల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.